ప్రోటోకాల్ విషయంలో గద్వాలకు ఒక న్యాయం, అలంపూర్ వారికి ఒక న్యాయం చేస్తున్నారని జిల్లా అధికారులపై అలంపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ మండిపడ్డారు. నిన్న జరిగిన ప్రజాపాలన దినోత్సవంలో గద్వాల మార్కెట్ యార్డ్ చైర్మన్ను స్టేజ్పై కూర్చోబెట్టి అలంపూర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు జిల్లా గ్రంథాలయ చైర్మన్ను మనల్ని కింద కూర్చోబెట్టడం అధికారులు ఎంతవరకు సమంజసమని ఆయన అన్నారు. మేము అలంపూర్ ప్రాంతం వారైనందుకు మాపై జిల్లా అధికారులు వివక్ష చూపుతున్నారని ఈ విషయంపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తామన్నారు.
డప్ప అల్లంపూర్ మార్కెట్ చైర్మన్. నిన్న జరిగినటువంటి ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ప్రోటోకాల్ రగడ ఎందుకు వచ్చిందంటే, గద్వాల్ మార్కెట్ చైర్మన్ని వేదిక మీద కూర్చోబెట్టుకునడము, జిల్లా గ్రంథాలయ చైర్మన్ కానీ అల్లంపూర్ మార్కెట్ చైర్మన్ కానీ వేదిక మీదకి పిలకపోవడం కాబట్టి అప్పుడు మేమిద్దరము మార్కెట్ చైర్మన్ నేను, గ్రంథాలయ చైర్మన్ నీల్ శ్రీనివాసులు ఇద్దరం కలిసి జిల్లా కలెక్టర్ గారిని అడగడానికి వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని అడిగితే అప్పుడు గద్వాల శాసనసభ్యుడైనటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు దుష్ప్రవర్తనతో అసభ్య పదజాలాలతో దూషించి ప్రవర్తించడం జరిగింది. కాబట్టి అట్టి దాంట్లో తలదూర్చడము గద్వాల శాసనసభ్యునికి తగదు. అల్లంపూర్కి సంబంధించిన మేము ప్రోటోకాల్కి సంబంధించిన విషయం కలెక్టర్ గారిని అడుగుతుంటే గద్వాల శాసనసభ్యుడు అలాంటి దాంట్లో మా మీదకి ఫైర్ కావడం కావాల్సిన అవసరం లేదు. కాబట్టి పై దెబ్బతిని దానికి జిల్లా కలెక్టర్ గారికి మేము ఎస్పీ గారికి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాం.